మాజీ సీఎం కేసీఆర్ పై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. తొక్కుకుంటూ మేడిగడ్డకు వెళ్తామంటున్న కేసీఆర్ కు కళ్లు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగినప్పుడు ఆయనే సీఎంగా ఉన్నా కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. కేసీఆర్ రైతులకు తీరని అన్యాయం చేశారని, ఇది ముమ్మాటికి కేసీఆర్ తెచ్చిన కరువేనన్నారు. కేసీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఉత్తమ్. రాష్ట్రంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా కరెంటు సరఫరా చేశామన్నారు. పాలేరు రిజర్వాయర్ కోసమే సాగర్ నుంచి నీళ్లు వదిలామన్నారు ఉత్తమ్. ప్రభుత్వ ప్రణాళిక ప్రకారమే నీళ్లిస్తున్నామని చెప్పారు. ఉన్న నీటిని ఎలా వాడాలో ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని తెలిపారు. కేసీఆర్ల దొంగ పాస్పోర్ట్లు అమ్మి రాజకీయాల్లోకి రాలేదన్నారు. ప్రాణహిత చేవెళ్లకు జాతీయ హోదా కావాలని కేసీఆర్ అడిగారు. మళ్లీ కమిషన్లకు కక్కుర్తిపడి కాళేశ్వరం మొదలుపెట్టారని ఆరోపించారు.
ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే 104 ఎమ్మెల్యేల నుంచి 39 పడ్డారు. ఆ 39లో మరి ఒక 20-25 మంది కాంగ్రెస్ చేరబోతున్నారు. మంచినీటికి ఇబ్బంది లేకుండా ఈ తక్కువ నీళ్లతో ఎక్కువ పంట ఎట్లా కాపాడుకోవాలో మేము సర్వశక్తులు వడ్డించి ప్రయత్నం చేస్తున్నాము. ఈ మొహానికట సూర్యాపేట వస్తే అప్పుడు నీళ్ళు వదిలిపెట్టినట. అసలు దేనికి నీళ్ళు వదిలిపెట్టిన తెలియదు ఆయనకి. నీళ్లు వదిలిపెట్టింది పాలేరు పూర్తిగా అడుగంటిపోయి ఖమ్మంకి సూర్యాపేటకి మంచినీళ్ళు లేకుంటే నాగార్జున సాగర్ నీళ్లు వదిలిపెట్టి పాలేరులో నీళ్లు రిజర్వ్ చేసి దాని నుంచి మంచినీళ్ళు ఇస్తున్నాము. నీ మొహం చూసేవారు నీళ్ళు ఇవ్వలే, ఎక్కడ కూడా నువ్వు వస్తున్నావు నువ్వు నీళ్ళు ఇస్తలేము. మా ప్రణాళిక మా షెడ్యూల్ ప్రకారమే నీళ్ళు ఇస్తున్నాము.